హాయ్ అండి. ఈ వీడియోలో నేను ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలామందికి తెలియకపోవచ్చు, సో అందుకే నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మోస్ట్లీ తిరుపతిలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, ఈ రాయలసీమ జిల్లాలో ఉన్న అందరికీ తెలుస్తుంది. కానీ అవుట్ ఆఫ్ అంటే ఈ తిరుపతికి చెందిన వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళకి లైక్ తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా వీళ్ళకి తెలియకపోవచ్చు. సో అందుకోసం ఈ విషయాన్ని మీతో ఖచ్చితంగా షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో అదేం లేదండి, ఈ నెలని ఇక్కడ మాకు తిరుపతిలో తమిళ క్యాలెండర్ ప్రకారం తీసుకుంటారు. దీన్ని పురాటాసి నెల అంటారు. ఈ పురాటాసి నెల అనేది ఏంటంటే, అసలు ఈ నెల ఎందుకు ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటాము, ఈ నెలలో వచ్చే 4 శనివారాలకి ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఉంటుంది అంటే, ఈ పురాటాసి నెల అనేది దివి నుండి భువికి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు మన నేలకు దిగి వచ్చిన మాసం అనమాట. సో ఈ నెలంతా కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు తిరుపతి మొత్తము. సో ఈ 4 శనివారాలు కూడా అత్యంత వైభవంగా ప్రతి ఒక్కరి ఇంట్లోనూ, ప్రతి ఒక్క గడపలోనూ దీపారాధన, ధూపదీప నైవేద్యాలు ఉంటాయండి. మస్ట్ అండ్ should చేస్తారు. ఎందుకంటే ఈ నెలకి అంత విశిష్టత. ఆ స్వామి మన కోసం ఈ నేలకు దిగి వచ్చిన మాసం అంటే నిజం చెప్పాలంటే ఆయన పుట్టిన నెల అని చెప్పొచ్చు. అందుకనే ఈ నెలలో వచ్చే 4 శనివారాలు చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు ప్రతి ఇంట్లోనూ. ఈ ఇల్లు ఆ ఇల్లు అని ఏం లేదండి, ప్రతి ఇంట్లోనూ సెలబ్రేట్ చేసుకుంటారు. స్టార్టింగ్లో నేను తిరుపతి వచ్చినప్పుడు నాకు కూడా పెద్దగా తెలీదు. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు రా మా ఇంటికి దండం పెట్టుకుందు కానీ అని పిలిచినప్పుడు అడిగాను నైబర్ని. అడిగితే అప్పుడు ఆంటీ చెప్పారనమాట. సో ఇట్లా వెంకటేశ్వర స్వామి నేలకు దిగి వచ్చిన మాసము, ఇక్కడ ఉద్భవించిన మాసము, అందుకే ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటాము అని. దానికి సంబంధించి నాకు ఒక చిన్న కథ కూడా చెప్పారు. అదేమంటే, ఒకసారి నారదుడు నువ్వు భూమి మీద ఉండే వాళ్ళందరినీ బాగా హింసించవచ్చు, కానీ నేను చెప్తున్నాను తిరుమల కొండ మీదకి మాత్రం వెళ్ళవద్దు అని చెప్పేసి అంటాడు. దానికి ఈయన మన శని భగవానుడు అదేంటది, నేను అందరినీ పీడించగలుగుతాను, తిరుమల కొండకి నేను ఎలా ఎక్కలేకుండా ఉంటాను అని చెప్పేసి అహంకారంతో తిరుమల కొండకు కూడా వెళ్ళాలనుకుంటాడు. సో తిరుమల కొండకి ఎక్కేసిన వెంటనే ఆయన అక్కడి నుంచి విసిరివేయబడతాడు. మన వెంకటేశ్వర స్వామి చేత విసిరివేయబడతాడు. వెంటనే ఆయన ఏంటి నేను ఎక్కలేకపోయానని చెప్పేసి అనుకుంటాడు. అప్పుడు మళ్ళీ తనను తాను తేరుకుని, అయ్యో నేను నిజంగానే తప్పు చేశాను, ఈయన సాక్షాత్తు వైకుంఠం నుంచి దిగి వచ్చిన పెరుమాళ్లే ఆయనే అని చెప్పేసి అనుకుని క్షమించమని అడుగుతారనమాట శని భగవానుడు పెరుమాళ్ళని. అప్పుడు ఆయన అంటారనమాట పెరుమాళ్ళు, ఎవరైతే ఈ మాసంలో నా పూజలు చేస్తారో, నన్ను ఎప్పుడు స్మరిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళని నువ్వు ఎప్పుడూ కూడా బాధ పెట్టకూడదు అని చెప్పేసి చెప్తారు. దానికి శని భగవానుడు కూడా వరం ఇస్తాడనమాట. ఎవరైతే ఈ మాసంలో ఎక్కువ శని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, లైక్ ఏలినాటి శని సంథింగ్ పూజలు చేయించుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ మాసంలో ఇప్పుడు వచ్చే 4 శనివారాలు కూడా ఎవరైతే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పిండి దీపాన్ని సమర్పించి తన యొక్క కోరికను కోరుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా శని భగవానుడి దయ కృప దొరుకుతుంది అని ఆశిస్తారు ఈ తిరుపతి మొత్తము. సో ఆ శని యొక్క ఇబ్బంది అంతా కూడా తగ్గుతుంది, దాని ప్రభావం అంతా తగ్గుతుంది అని అనుకుంటారు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కృప కూడా దొరుకుతాయి అనేది ఈ తిరుపతి ప్రజల యొక్క నమ్మకము. నిజంగానే చాలా పవర్ఫుల్ మాసం అండి. ప్రతి ఒక్కరింట్లో శుక్రవారం నైటే తోరణాలు కట్టుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లోనూ చేస్తారు. కుదిరిన వాళ్ళు 4 వారాలు చేసుకుంటారు. కుదరలేని వాళ్ళు అట్లీస్ట్ 4 వారాల్లో ఏదో ఒక వారాన్ని చూస్ చేసుకుని ఆ రోజు భగవంతుడికి ఏమైతే నైవేద్యాలు వండి పెట్టాలనుకుంటున్నారో అవి వండి పెట్టి ఈ పిండి దీపాలు 5 కానీ 7 కానీ 9 కానీ పెట్టి స్వామిని ఆరాధిస్తారండి. నిజంగా చాలా మంచి జరుగుతుంది. ఇది మన నాన్ తిరుపతియన్స్కి తెలియకపోవచ్చు, అంటే రెసిడెంట్ కాదు కాబట్టి తెలియకపోవచ్చు. నాకు కూడా స్టార్టింగ్లో తెలియకుండే, తర్వాత నేను తెలుసుకున్నాను. అప్పటి నుంచి నేను కూడా చేస్తున్నాను. కుదిరిన వాళ్ళు అలిపిరి అంటారు కదా, మనం కొండ మెట్లు ఎక్కుతాం కదా, సో అక్కడ ఉండే టెంపుల్కి వెళ్ళి అక్కడ టెంపుల్లోనే ఈ దీపాలు వెలిగిస్తారు. కుదరలేని వాళ్ళు, అంత దూరం వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ఇంట్లోనే 5 కానీ 7 కానీ 9 కానీ వాళ్ళ ఇష్టము. ఆ పిండితో చేసిన దీపాలు ఎస్పెషల్, ఎందుకంటే అవి స్వామివారికి చాలా ఇష్టము. అందుకని చెప్పేసి ఆయనకి ఇష్టమైన నైవేద్యాలు ఈ పిండి దీపాలు వెలిగించి ఆయన ఆరాధిస్తారు. ఖచ్చితంగా ఈ మాసంలో ఆయన్ని ఈ విధంగా ఆరాధించడం వల్ల వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రలు అవ్వటమే కాకుండా శని యొక్క ప్రభావం కూడా చాలా తగ్గిపోతుందని అందరి నమ్మకము. అందుకనే ఈ నెలలో వచ్చే 4 శనివారాలను మొదటి తిరుమల శనివారం, రెండవ తిరుమల శనివారం, మూడో తిరుమల శనివారం, నాలుగో శనివారం అట్లా పిలుస్తారనమాట. ఆల్రెడీ నేను 2 డేస్ బ్యాక్ ఈ వీడియో చేస్తుంటే బాగుండేది. ఒక శనివారం అయిపోయిందండి. అంటే ఈ నెల సెప్టెంబర్ 17న స్టార్ట్ అయింది, నెక్స్ట్ మంత్ 17 వరకు ఉంటుంది ఈ పురటాసి నెల. సో ఆల్రెడీ నిన్న ఒక శనివారం, ఫస్ట్ తిరుమల శనివారం అయిపోయింది. ఇంకా 3 శనివారాలు ఉన్నాయి. ఇది కేవలం తిరుపతి ప్రజలకు మాత్రమే కాదు, ఎవరైనా సరే చెయ్యొచ్చు. ఎందుకంటే ఆయన మన కోసము వైకుంఠం వదిలి భువి నుంచి దిగి వచ్చారు. సో అందుకనే ఆయన మన కోసం ఉద్భవించిన మాసం కాబట్టి మనం కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు. మీరు కూడా నెక్స్ట్ వచ్చే 3 శనివారాలు కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకోండి. ఆ స్వామివారి ఆశీస్సులు మా అందరితో పాటు మీకు కూడా ఉండాలని కోరుకుంటూ నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. ఈ విషయము ఒక్కరి దగ్గరే ఉండిపోతే మిగతా వారికి తెలియదు కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేవిధంగా అట్లీస్ట్ ఈ వీడియోని మీరు షేర్ చేసినట్లయితే వేరే వాళ్ళకి కూడా ఈ విషయం తెలియజేసిన వాళ్ళు అవుతారు. సో ఖచ్చితంగా ఫుల్గా చూడండి వీడియో అంతా, చూసి వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయడం కానీ లైక్ చేయడం కానీ చేయండి. దానివల్ల కేవలం ఈ తిరుపతిలో మాత్రమే తెలిసే ఈ విశిష్టతని మొత్తం ప్రపంచమంతా తెలియజేసిన వాళ్ళం అవుతాము. అందువల్ల ఈ వీడియోని ఖచ్చితంగా మిస్ చేయకుండా షేర్ చేయటం కానీ, ఫుల్గా చూడటం కానీ, తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి కూడా తెలియచేయండి. సో అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇంతేనండి ఇవాళ video. Thank you so much everyone. నిన్న మొదటి తిరుమల శనివారం కాబట్టి మేము ఇంట్లో చేసుకోవడం కుదరలేదు. అందువల్ల ఏంటంటే అలిపిరి దగ్గరికి దర్శనానికి వెళ్ళానండి. పిండి దీపం పెట్టడం కుదరలేదు, బట్ దర్శనానికి అయితే వెళ్ళాను. అక్కడ ఎలా పెడతారు దీపాలు అనేది నేను చిన్న క్లిప్ తీశాను, ఈ వీడియోలో యాడ్ చేస్తాను, మీరు కూడా చూడండి. సో తప్పకుండా మీకు అర్థమైన రీతిలో మీరు కూడా నెక్స్ట్ 3 శనివారాలు ఈ పూజ చేసుకుంటారేమోనని ఆశిస్తున్నాను. Thank you so much అండి. బాయ్.
ఇక్కడ మా వారు వచ్చేసరికి నైట్ 10 అయిపోయింది. అప్పుడు బయలుదేరామన్నమాట. జస్ట్ దర్శనం చేసుకుని వద్దామని. సో టెంపుల్కి రీచ్ అయ్యాము. 10 అయినా జనం ఉన్నారండి. అప్పుడు కూడా ఇంకా పూజలు చేస్తూ ఉన్నారు. 10:30 ఆల్మోస్ట్ మేము వెళ్ళేసరికి 10:30 అరౌండ్ అయిపోయిందండి. The starting మనకి మెట్లు స్టార్టింగ్. సో చూసారా ఇక్కడ ఎలా చేశారో. సో ఎంతమంది కంటిన్యూస్గా చేస్తూనే ఉంటారండి, అట్లా తీసేస్తూనే ఉంటారు దీపాలు. పాపం ఆ వర్క్ చేసేవాళ్ళు అలా పెడుతూనే ఉంటారు. చూసారా మీకు ఇక్కడ దీపాలు ఎట్లా పెట్టారో. సో పిండి దీపాలేనండి, కింద ముగ్గు వేస్తారు, శంకు చక్రం నామము వేసి ముగ్గు వేసి పిండి దీపాలు పెడతారు. సో నేనైతే ఇక్కడ అది చూసుకుని ఒకసారి లోపలికి వెళ్ళిపోయాను. దర్శనానికి లోపలికి వెళ్ళామన్నమాట. సో ఒకసారి దేవుని దర్శనం చేసుకుని వచ్చేద్దాం కదా అని చెప్పేసి. స్టిల్ ఇక్కడ కూడా ఇంకా దీపాలు పెడుతున్న వాళ్ళు ఉన్నారు. మాకులాగే లేట్ అయిన వాళ్ళు ఉంటారు కదా పాపం. మా వారు లేట్గా రావడం వల్ల మాకు లేట్ అయింది. సో మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసాము. ఇంకా పాపం మా శానిటేషన్ వాళ్ళు చేస్తూనే ఉన్నారు వర్క్ పాపము. సో ఇక్కడ మా బాబు.